ఏది ఉంటుంది ఏది ఉండదు నిష్పక్షపాతంగా ఆలోచించు. పక్కింట్లో దొంగలు పడితే నీ ఇంటికి తాళం బాగా వేస్తున్నావు. తాతగారు వెళ్ళిపోయారు, తండ్రి గారు వెళ్ళిపోయారు, పినతండ్రి వెళ్ళిపోయారు, పెద్ద తండ్రి గారు వెళ్ళిపోయారు, నాన్నగారి తోబుట్టూరు వెళ్ళిపోయారు, అమ్మ అమ్మగారి తోబుట్టూరు వెళ్ళిపోయారు. నా తరంలో మా పెద్దనాన్నగారు అబ్బాయి వెళ్ళిపోయాడు. అంటే మా తరంలో ప్రారంభం అయిపోయిందిగా వెళ్ళిపోవడం. నువ్వు ఒక్కడి ఎందుకు ఉండిపోతావు? కాబట్టి వెళ్ళిపోయే లోపల ఈ శరీరంతో పుణ్యం చెయ్యాలిగా, ఈ వాక్కుతో నాలుగు మంచి మాటలు మాట్లాడాలిగా, నీకున్న దాంతో సమాజాన్ని సేవించాలి కదా. ఏదీ చేసుకోకుండా ఉంటే పడిపోయాక చేస్తానంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా ఒక్కసారి ఊపిరి వెళ్ళిపోతే రామా అంటానంటే ఎలా అంటావు? ఓ 11 రూపాయలు ఇద్దామంటే ఎలా ఇస్తావు? ఓ గోశాలలో పేడ తీద్దామంటే ఎలా తీస్తావు? ఓ దేవాలయానికి ప్రదక్షిణ ఎలా కుదురుతుంది? కుదరదు. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో. అందుకే సత్పురుష సహవాసాన్ని వదిలిపెట్టవద్దు.